స్వాగతం. ఈరోజు మన చర్చాంశం కర్మ. మనం చాలా తేలికగా మనమేది చేస్తే అదే తిరిగి వస్తుంది అని అనేస్తాం కదా.
అవును, చాలా సింపుల్గా తీసిపారేస్తాం.
కానీ ఈరోజు మన చేతిలో ఉన్న కొన్ని బౌద్ధ గ్రంథాలు చూస్తుంటే విషయం అంత సింపుల్ కాదనిపిస్తోంది. మన చర్యలకు మన అనుభవాలకు మధ్య ఉన్న సంబంధాన్ని మన మనస్సు ఎలా శాసిస్తోందో లోతుగా పరిశీలిద్దాం.
మీరు చెప్పింది చాలా నిజం. కర్మ అనేది ఒక గణిత సూత్రం కాదు. అంటే ఎక్స్ చేస్తే వై జరుగుతుంది అన్నట్లు. ఇది చాలా సంక్లిష్టమైన, సజీవమైన ప్రక్రియ.
సజీవమైన ప్రక్రియ అంటే?
అంటే కేవలం చర్యే కాదు, ఆ చర్య వెనుక ఉన్న మన మానసిక స్థితి, మన ఉద్దేశం. ఇంకా చెప్పాలంటే ఆ చర్యను చేసే వ్యక్తి యొక్క స్వభావం కూడా ఫలితాన్ని ప్రభావితం చేస్తుంది.
ఓకే. ఈ సూక్ష్మమైన తేడాలను అర్థం చేసుకోవడమే ఈరోజు మన లక్ష్యం అన్నమాట. అయితే దీన్ని ఒక ఆసక్తికరమైన కథతో మొదలుపెడదాం.
తప్పకుండా.
మన మూల గ్రంథాలలో ముగ్గురు రోగుల ఉపమానం ఒకటుంది. బోధన, నేర్చుకోవడం అనేవి ఎందుకు ముఖ్యమో ఈ కథ ఒక కొత్త కోణంలో చూపిస్తుంది. ఇందులో మొదటి రకం రోగి ఉంటాడు. అతనికి ఎలాంటి మంచి ఆహారం, మందులిచ్చినా ఇవ్వకపోయినా అతను కోలుకోలేడు.
అతని పరిస్థితి అంత తీవ్రంగా ఉంటుందా?
అవును. ఇక రెండవ రకం రోగి దీనికి పూర్తి వ్యతిరేకం.
అతనికి ఎలాంటి వైద్యం చేసినా చెయ్యకపోయినా ఖచ్చితంగా కోలుకుంటాడు. బహుశా అతని రోగనిరోధక శక్తి అంత బలంగా ఉండొచ్చు.
లేదా జబ్బు అంత తీవ్రమైనది కాకపోవచ్చు. ఇప్పుడు అసలు కీలకమైన వ్యక్తొస్తాడు, మూడవ రోగి. ఇతను సరైన ఆహారం, మందులు, సేవలు అందిస్తే మాత్రమే కోలుకుంటాడు. లేకపోతే కోలుకోలేడు.
అతని బాగోగులు పూర్తిగా అతనికి లభించే చికిత్సపై ఆధారపడి ఉంటాయి.
సరిగ్గా. ఇక్కడే నాకొక ప్రశ్న వస్తోంది. కేవలం ఈ మూడో వ్యక్తి కోలుకుంటాడనే గ్యారంటీ కోసం మిగతా ఇద్దరికీ కూడా వైద్యం చేయడం అవసరమా?
అద్భుతమైన ప్రశ్న. ఈ ఉపమానంలో అసలు సందేశం అదే. ఆ మూడవ రకం రోగి ఒక్కడున్నాడు కాబట్టే రోగులందరికీ వైద్యం చేయడం అనేది ఒక నియమంగా, ఒక ధర్మంగా మారింది.
ఎందుకని?
ఎందుకంటే బయట నుండి చూస్తే ఎవరు మొదటి రకం, ఎవరు మూడో రకమని మనం చెప్పలేం గదా. మనం కోలుకోలేరు అనుకున్న వ్యక్తికి సరైన వైద్యం అందిస్తే కోలుకునే అవకాశం ఉంది. ఆ ఒక్క అవకాశం కోసమే అందరికీ సేవ చేయాలి. ఇది ఆశ గురించి, ప్రయత్నం యొక్క ప్రాముఖ్యత గురించి చెబుతుంది.
వావ్! ఇదే ఆలోచనను ఆధ్యాత్మిక అభ్యాసానికి కూడా వర్తింపజేశారు కదా?
ఖచ్చితంగా. అక్కడ కూడా ముగ్గురు రకాల వ్యక్తులుంటారు. మొదటి రకం బుద్ధుడిని కలిసిన, ఆయన ధర్మాన్ని విన్నా కూడా సరైన మార్గాన్ని అలవర్చుకోలేని వ్యక్తి.
ఇక రెండో రకం, ఎవరి బోధనలు వినకపోయినా తనంతట తానే సరైన మార్గాన్ని కనుగొనే వ్యక్తి.
అవును.
ఇక మూడవ రకం వ్యక్తి ఆ రోగిలాగే సరైన గురువు, సరైన బోధన దొరికితేనే మార్పు చెందగలడు, లేకపోతే చెందలేడు.
అంతే.
అంటే బోధన అనేది ఈ మూడవ రకం వ్యక్తి కోసమేనా?
ఒక రకంగా అంతే. ఆ ఒక్క వ్యక్తి మారగలడు అనే ఆశతోనే ధర్మాన్ని బోధించడం అనేది ఒక నియమంగా చేయబడింది. మనం చెప్పేది అందరికీ ఎక్కకపోవచ్చు, కొందరికీ అవసరం లేకపోవచ్చు. కానీ ఆ బోధన ఎవరి జీవితాన్నైతే మార్చగలదో ఆ ఒక్క వ్యక్తి కోసం ఆ ప్రయత్నం కొనసాగాలి.
సరే, బోధన వల్ల మార్పు వస్తుందని అర్థమైంది. కాని ఆ మార్పు వెనుక ఉన్న ప్రాథమిక సూత్రమేంటి? ఈ కారణకార్య సంబంధం ఎలా పనిచేస్తుంది? మన మూల గ్రంథాలలో దీన్ని చాలా సరళంగా వివరించారు.
అవును, నాలుగు చిన్న వాక్యాల్లో ఒక పెద్ద సిద్ధాంతాన్ని చెప్పారు. మొదటిది, ఇది ఉన్నప్పుడు అది ఉంటుంది.
అంటే ఒక కారణం ఇప్పుడు ఉంటే దాని ఫలితం కూడా ఇప్పుడే ఉంటుంది.
సరిగ్గా. రెండోది, దీని ఆవిర్భావం నుండి దాని ఆవిర్భావం వస్తుంది. అంటే ఒక కారణం మొదలైతే కాలక్రమేణా దాని ఫలితం కూడా మొదలవుతుంది. విత్తనం నాటితే చెట్టు మొలకెత్తినట్టు.
మిగిలిన రెండూ దీనికి వ్యతిరేకం. ఇది లేనప్పుడు అది ఉండదు. అలాగే ఒక కారణాన్ని మనం ఆపేస్తే దానివల్ల వచ్చే ఫలితం కూడా ఆగిపోతుంది. సింపుల్.
అంతే.
ఇది వింటుంటే గతాన్ని మార్చలేకపోయినా వర్తమానంలో మన చేతుల్లో చాలా శక్తి ఉన్నట్లు అనిపిస్తోంది.
మీరు పాయింట్ని పట్టుకున్నారు. ఇది గడిచిపోయిన కర్మ గురించి మాత్రమే కాదు, ఇది నిరంతరం ఈ క్షణంలో జరుగుతున్న ప్రక్రియ. మనం వర్తమానంలో కారణాలను మార్చగలిగితే భవిష్యత్తు ఫలితాలను కూడా మార్చగలం. ఇక్కడే మనకు స్వేచ్ఛ ఉంది. మన జీవితాన్ని మనమే తీర్చిదిద్దుకునే అవకాశముంది.
ఇక్కడే ఇది మరింత ఆసక్తికరంగా మారుతోంది. ఈ కారణకార్య గొలుసులో మన మనస్సు పాత్రేమిటి? మన దగ్గరున్న ధమ్మపదం నుండి ఒక కొటేషనుంది. అన్ని విషయాలకు మనస్సే ముందుంటుంది.
మనసే వాటికి అధిపతి. అవి మనసు చేతనే చేయబడతాయి. అవును, ఇది చాలా లోతైన వాక్యం.
అంటే ఏంటి? మన అనుభవాలన్నీ మన ఆలోచనల నుండే పుడతాయనా?
సరిగ్గా అదే. మనం చేసే పని కన్నా ఆ పని చేసేటప్పుడు మన మనసులో ఏముందనేది ముఖ్యం. మన ఉద్దేశ్యం, మన మానసిక స్థితే అసలైన కర్మ. కేవలం భౌతిక చర్య కాదు.
దీన్ని వివరించడానికి రెండు అద్భుతమైన పోలికలున్నాయి. మొదటిది, చెడు మనస్సుతో మాట్లాడినా లేదా పనిచేసినా దుఃఖం నిన్ను అనుసరిస్తుంది.
మనస్సుతో మాట్లాడినా లేదా పనిచేసినా సంతోషం నిన్ను అనుసరిస్తుంది.
ఎన్నటికీ వీడని నీడలా.
అవును, నీడ మనల్ని ఎలా వదిలిపెట్టదో స్వచ్ఛమైన మనస్సుతో చేసే పనుల మంచి ఫలితం కూడా మనల్ని వదిలిపెట్టదు. కాబట్టి అసలు డ్రైవర్ మన మనస్సే. చర్య అనేది కేవలం వాహనం మాత్రమే.
ఈ కారణాల గొలుసును బౌద్ధ పరిభాషలో ప్రతిత్య సముత్పాద అంటారు కదా?
అవును.
అంటే ఒకదానిపై ఒకటి ఆధారపడి పుట్టడం. ఇది చాలా పెద్ద జాబితా అని నాకు తెలుసు, కాని మన చర్చకు ఉపయోగపడే ముఖ్యమైన అంశాలేవి?
అవును, అందులో 12 అంశాలుంటాయి. కాని అన్నీ ఇప్పుడు అవసరం లేదు. మన చర్చకు ముఖ్యమైనవి మూడు.
మొదటిది, అన్నింటికీ మూలకారణం అజ్ఞానం.
ఇక్కడ అజ్ఞానమంటే చదువులేకపోవడం కాదనుకుంటా.
కాదు కాదు, ఇక్కడ అజ్ఞానమంటే జీవితం యొక్క నిజ స్వభావం గురించి తెలియకపోవడం. అంటే దుఃఖం ఎందుకొస్తుంది, దాన్ని ఎలా అధిగమించాలి అనే ప్రాథమిక విషయాల గురించి సరైన అవగాహన లేకపోవడమే అజ్ఞానం.
ఓకే. ఈ అజ్ఞానం నుండి ఏం పుడుతుంది?
దాని నుండి సంస్కారాలు పుడతాయి. అంటే మన లోతైన మానసిక అలవాట్లు, మన పక్షపాతాలు. ఆ సంస్కారాల ఫిల్టర్ ద్వారానే మనం ప్రపంచాన్ని అనుభవిస్తాం.
ఈ గొలుసులో నామరూపాలు అంటే మనస్సు, శరీరం అనే పదం కూడా వస్తుంది. రూపం అంటే శరీరం, నామమంటే మనస్సు అని చెప్పారు. దాన్నింకాస్త వివరిస్తారా?
నామమంటే మన మానసిక ప్రపంచాన్ని నడిపే సాఫ్ట్వేర్ లాంటిదనుకోవచ్చు. ఇందులో భావన, గ్రహణశక్తి, ఏకాగ్రత వంటివి ఉంటాయి. కాని మనకు అత్యంత ముఖ్యమైన భాగం ఉద్దేశ్యం.
ఇంటెన్షన్.
అవును. ఈ ఉద్దేశ్యం అన్నదే మనం కర్మ అని పిలుస్తాము. ఇక్కడే ఒక మైండ్ బ్లోయింగ్ విషయముంది. ఈ ఉద్దేశ్యం అనేది మనం ఇంద్రియాల ద్వారా ప్రపంచాన్ని అనుభవించడానికి ముందే వస్తుంది.
ఆగండి ఆగండి, ఇది చాలా పెద్ద విషయం. అంటే మనమొక సంఘటనను కళ్లతో చూడకముందే, చెవులతో వినకముందే మన మనస్సు దానిపై ఒక అభిప్రాయాన్ని, ఒక ఉద్దేశ్యాన్ని ఏర్పరుస్తుందనమాట.
ఖచ్చితంగా.
ఇది మన వాస్తవికతను పూర్తిగా మార్చేస్తుంది కదా?
అవును. అందుకే అన్ని విషయాలకు మనసే ముందుంటుంది అన్నారు. మనం ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడటం లేదు. మన పాత అనుభవాలు, మన అలవాట్లు, మన ఉద్దేశ్యాలు అనే రంగుటద్దాల ద్వారా చూస్తున్నాం. మన ఉద్దేశ్యాలు మనం చూడబోయే దృశ్యానికి ముందే రంగులు పులుముతున్నాయి.
అందుకే ఒకే సంఘటన ఇద్దరు వ్యక్తులకు రెండు వేర్వేరు అనుభవాలను ఇస్తుంది.
సరిగ్గా. వావ్! ఇది కర్మ సిద్ధాంతాన్ని పూర్తిగా కొత్త వెలుగులో చూపిస్తోంది.
అంటే ఒకే పని ఇద్దరు వేర్వేరు వ్యక్తులు చేస్తే ఫలితం కూడా వేరువేరుగా ఉంటుందా? ఎందుకంటే వారి ఉద్దేశ్యాలు, వారి మానసిక స్థితులు వేరు కాబట్టి.
సరిగ్గా. అదే పాయింట్కి మన మూల గ్రంథాలు మనల్ని తీసుకెళ్తాయి. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన ఉదాహరణ ఉంది. ఒక వ్యక్తి చేసిన ఒక చిన్న తప్పు అతడిని నరకానికి తీసుకెళ్లవచ్చు.
ఒక చిన్న తప్పేనా?
అవును. కాని అదే చిన్న తప్పు మరొక వ్యక్తి చేస్తే అది కేవలం ఈ జీవితంలో ఒక చిన్న క్షణికమైన అనుభవంగా మిగిలిపోవచ్చు.
కాని ఇది వినడానికి కొంచెం అన్యాయంగా అనిపించట్లేదా? ఒకే తప్పు చేసినా ఒకరికి పెద్ద శిక్ష, ఇంకొకరికి చిన్న శిక్ష అన్నట్లుగా ఉంది కదా? ఇది ఆ వ్యక్తి యొక్క స్టేటస్ మీద ఆధారపడి ఉంటుందా?
చాలా మంచి ప్రశ్న. ఇది సామాజిక స్టేటస్ గురించి కాదు, మానసిక పరిపక్వత గురించి. గ్రంథాలు రెండు రకాల వ్యక్తుల గురించి చెబుతాయి. మొదటి వ్యక్తి శరీరం, శీలం, మనస్సు, వివేచనలో అభివృద్ధి చెందినవాడు. ఇతను సంకుచిత మనస్తత్వం కలవాడు.
ఓకే.
రెండవ వ్యక్తి ఈ అన్ని విషయాలలో అభివృద్ధి చెందినవాడు. ఇతను విశాల హృదయం, అపరిమితమైన ఆలోచనలు కలవాడు.
దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన ఉప్పుగడ్డ ఉపమానముంది.
చెప్పండి, వినాలనుంది.
మీరు ఒక చిన్న కప్పులో నీళ్లు తీసుకొని అందులో ఒక ఉప్పుగడ్డ వేశారనుకోండి, ఏమవుతుంది?
ఆ నీళ్లు ఉప్పుగా మారిపోతాయి, తాగడానికి పనికిరావు. ఆ చిన్న కప్పు నీటిని ఆ ఉప్పుగడ్డ పూర్తిగా పాడుచేస్తుంది.
ఇప్పుడు అదే ఉప్పుగడ్డను తీసుకుని ప్రవహిస్తున్న గంగానదిలో వేశారనుకోండి, ఏమవుతుంది?
ఏమీ అవ్వదు. ఆ నది నీటిపై ఆ ఉప్పుగడ్డ ప్రభావం దాదాపు శూన్యం. నది ఉప్పగా మారదు.
కరెక్ట్. అభివృద్ధి చెందని సంకుచిత మనస్తత్వం ఉన్న వ్యక్తి ఆ చిన్న కప్పులాంటివాడు. ఒక చిన్న చెడ్డ పని అనే ఉప్పుగడ్డ అతని జీవితాన్ని, అతని చైతన్యాన్ని పూర్తిగా కలుషితం చేస్తుంది. ఆ అనుభవం అతనికి చాలా పెద్దదిగా, బాధాకరంగా ఉంటుంది.
అయితే అభివృద్ధి చెందిన వ్యక్తి గంగానదిలాంటివాడు.
అవును, అతని చైతన్యం చాలా విశాలమైనది. ఒక చిన్న తప్పు అనే ఉప్పుగడ్డ అతని విశాలమైన చైతన్యంలో కలిసిపోతుంది, పెద్దగా ప్రభావం చూపదు.
అంటే ఇది మనం రోజూ చూసేదే కదా. ఉదాహరణకు ట్రాఫిక్లో ఎవరో మనల్ని తప్పుగా కట్ చేశారనుకోండి. ఆ రోజు మనం ప్రశాంతంగా విశాలమైన మనస్సుతో ఉంటే గంగానదిలా సరేలే, వాళ్లకేదో అవసరం ఉందేమో అనుకుని వదిలేస్తాం. అదే మనం చిరాకుగా చిన్న మనసుతో ఉంటే కప్పు నీళ్లలా ఆ చిన్న సంఘటనే మన రోజంతా పాడుచేస్తుంది, గొడవకు దారితీయొచ్చు. తరించుకోవడం గురించి.
అవును, మన చైతన్యాన్ని ఎంతగా విస్తరించుకుంటే బాహ్య సంఘటనలు మరియు మన పాత చర్యల యొక్క ప్రతికూల ప్రభావాలను అంతగా తట్టుకోగలం. మనం ఒక చిన్న కప్పులా ఉండాలా లేక గంగానదిలా మారాలా అనేది మన చేతుల్లోనే ఉంది.
అంటే మనం చేసిన పని ముఖ్యం కాదు, మనం ఎవరు అనేది ముఖ్యమన్మాట. ఇది కర్మ గురించిన మన ఆలోచనను తలక్రిందులు చేస్తోంది. ఇప్పుడుదాకా మనం చూసిన ముఖ్యమైన విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే బావుంటుందేమో.
తప్పకుండా. మొదట ముగ్గురు రోగుల కథ ద్వారా మార్పు చెందడానికి సిద్ధంగా ఉన్న ఒక్క వ్యక్తి కోసమైనా బోధన ఎంత ముఖ్యమో తెలుసుకున్నాం.
ఆ తర్వాత మన అనుభవాలకు మన మనసే మూలమని గ్రహించాం. మన చర్యల ఫలితం ఆ చర్య చేసేటప్పుడు మన మనసులో ఉన్న ఉద్దేశంపై ఆధారపడి ఉంటుంది.
అవును, అది మనల్ని వదలని చక్రంలా దుఃఖాన్ని తీసుకురావచ్చు, లేదా వీడని నీడలా సంతోషాన్ని తీసుకురావచ్చు.
చివరగా ఉప్పుగడ్డ ఉపమానం. ఒక చర్య యొక్క ప్రభావం స్థిరంగా ఉండదు.
అది ఆ చర్య చేసే వ్యక్తి యొక్క మానసిక పరిపక్వతపై, అంటే ఆ వ్యక్తి ఒక చిన్న కప్ప లేదా ఒక మహానద అనే దానిపై ఆధారపడి ఉంటుంది.
అద్భుతం. ఈ చర్చను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచింపజేసే ప్రశ్నను వదిలివెళ్దాం.
తప్పకుండా. అభివృద్ధి చెందిన గంగానది లాంటి వ్యక్తికి ఒక చిన్న చెడు పని యొక్క ఫలితం వర్తమానంలో ఒక క్షణికమైన అనుభవంగా మాత్రమే ఉంటుందని గ్రంథాలు చెబుతున్నాయి. దీని అర్థమేమిటి? ఆ కర్మఫలం మాయమైపోయిందనా, లేక ఆ ఫలితాన్ని అతను అనుభవించే విధానం మారిందనా?
మంచి ప్రశ్న.
ఈ మూల గ్రంథాలు చెబుతున్నదేమిటంటే, చర్య యొక్క ఫలితం అక్కడే ఉండొచ్చు, కానీ ఆ ఫలితం పట్ల ఆ వ్యక్తి యొక్క అనుభవం పూర్తిగా రూపాంతరం చెందుతుంది.
అంటే నొప్పి ఉండొచ్చు, కాని ఆ నొప్పిని అతను దుఃఖంగా, బాధగా మార్చుకోడు.
సరిగ్గా అదే. అలాంటప్పుడు మన అంతర్గత స్థితి, మన మానసిక పరిపక్వత మన చర్యల ప్రభావాన్ని ఇంతగా మార్చగలిగితే, మన సంతోషాన్ని, దుఃఖాన్ని పూర్తిగా బాహ్య పరిస్థితుల మీద కాకుండా ఇక్కడే, ఇప్పుడే మన చేతుల్లోకి తీసుకునే శక్తి మనకెంతుంది? ఈ విషయం గురించి ఆలోచించండి.